రెండు వేల పదిహేడు మోడల్. నేను నిన్న వీడియో చేసిన. ఈ బండి వెళ్ళిపోయిందన్న, దీని గురించి వాళ్ళు కాల్ చేయకుర్రి. ఇరవై ఒకటిలో గ్లాస్ చేంజ్ అయింది. ఎక్దమ్ ఉంది బండి. ఈ ముందటి రైట్ సైడ్ సిల్ టైర్ ఉంది. ఒరిజినల్ డోర్లు. సీట్లు కూడా సూపర్ ఉన్నాయి, కొత్త సీట్లు. మ్యాట్ కొత్తది. హారన్ ఓకే. ఎండకు కనబడుతున్నది. లక్ష ముప్పై నాలుగు వేల ఒక వంద ఒక లక్ష ముప్పై నాలుగు వేల ఒక వంద నలభై ఒకటి రీడింగ్. ఎండకు కవపడతలేదు. కొత్త జూమర్ దోస్త్ ప్లస్ బాడీది. సూపర్ ఉంది బాడీ కూడా. వెనక జేకే టైర్లు. కమాన్ పట్టీలు ఫుల్ మోపింగ్ ఉంది, వేసుకోవాల్సిన అవసరం లేదు. ముందర కూడా కమాన్ పట్టీలు దిగో. ఏక్సే ఏకుందన్న బండి మాత్రం కిరాక్. ఈ మ్యాట్ దీని కాదు, వేరే బండి దీని వేసినాం. కడిపిసుకొచ్చి ఖాళీ స్టెప్నికి టైర్ మాత్రమే ఉంది, ఇలా డెక్స్ లేదు, డెక్స్ వేసుకోవాలి. టైర్లు వెనక జేకే టైర్లు రెండు కూడా. సారీ, ఇది సి ఎయిట్ ఉంది, అక్కడ జేకే ఉంది. ఇప్పుడైతే ఏ టైర్ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ డోర్ కూడా ఒరిజినల్.
ఇంటర్వ్యూలు చూడు ఎంత నీట్గా ఉంది బండి. ఇంకో జాకీ పిల్పానా జాకి రాడు. ఇంజన్ లెఫ్ట్ సైడ్ డోర్ ఒకటి కలర్ అయింది, నేను వీడియోలో కూడా చెప్పిన, కానీ డోర్ ఒరిజినల్, ఇంత డెంటింగ్ కూడా లేదు. దా అన్న మా
ఏదో చేస్తా ఉంది. నువ్వే మెయిన్, వెళ్ళు.
అట్లనే పట్టుకో.
ఓకే, బైక్ రావద్దు అంతేగా.
ఓకేనా?
ఆ.
నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్, మాది కామారెడ్డి జిల్లా housing board colony, E S R petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం సాయంత్రం ఈ వీడియో చేస్తున్న సమయం వచ్చేసి నాలుగు ఐదు గంటల ప్రాంతంలో. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేడు మోడల్ ASHOK LEYLAND DOST strong L S బండి. బండికి సంబంధించిన పేపర్ పరంగా చూస్తే ఫిట్నెస్ వచ్చేసి ఆరో నెల రెండు వేల ఇరవై ఆరు దాకా ఫిట్నెస్ ఉంది. దీని ట్యాక్స్ వచ్చేసి తొమ్మిదో నెల ముప్పై రెండు వేల ఇరవై నాలుగు దాకా ట్యాక్స్ ఉంది. పొల్యూషన్ వన్ ఇయర్ ఉంది. ఇన్సూరెన్స్ వచ్చేసి నాలుగో నెల ఇరవై ఐదు దాకా ఇన్సూరెన్స్ ఉందని. బండికి సంబంధించిన ఆల్ పేపర్ ఫోర్స్లే ఉన్నాయి, ఏ ఒక్క పేపర్ కూడా డ్యూ లేదు. స్టెప్ని అలా డెక్స్ లేదు, ఓన్లీ టైర్ మాత్రం ఉంది, డెక్స్ వేసుకోవాలి. జాకీ వీల్పాన జాకి రాడు బండినే ఉన్నాయి. బండికి సంబంధించి ఎటు జడిగా చూపించానని నిన్ననే వీడియో చేసిన. ఈ బండి అమ్ముడు పోయింది. మన దగ్గరికి అన్నగారు బండి కొన్న అన్నగారు కూడా మన దగ్గరికి అసలు దా అన్న, దా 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 తమ్ముడు నువ్వు కూడా రా. నమస్తే అన్న, ఏ ఊరు ఏం పేరు
ఇతను కొంచెం ముందుకు రమ్మ,
చెప్పు.
హైదరాబాద్ నా ఘట్కేసర్,
ఇటాన్ రా కొంచెం దగ్గరికి. ఆ, ఓకే.
హైదరాబాద్ ఘట్కేసర్. పేరు పేరు వెంకట పేరు వెంకటేష్.
నీ పేరు
హైదరాబాద్ ఘట్కేసర్లో ఉంటాం.
నీ పేరేం పేరు?
నా పేరు భరత్.
తమ్ముని పేరు భరత్. అయితే ఇలా నాన్న వెంకటేశ్వరరు. అయితే వీళ్ళు నేను నిన్న వీడియో పెడితే ఆ నా వీడియోని చూసి ఈరోజు వచ్చేసిర్రు. వాళ్ళకు బండి నచ్చింది, ఆ బేరం చేసుకురు. నాకు భయం ఎంత ఇచ్చినావు తమ్మి?
ముప్పై వేలు బ్యాన్ ఇచ్చిండ్రు. అయితే వీళ్ళు లోన్ పోతుర్రు. అయితే లోన్ చేసుకుంటారా, క్యాష్ తెచ్చి నెట్లో తీసుకుంటారా, అది వీళ్ళే ఆలోచన చేసుకుంటామన్నారు. లోన్ పోతురు కదన్నా, లోన్ అయినా కాకుండా మొత్తం మీదే జిమ్మదారి, ఓకేనా? నేను సీసీలు తీసి ఇచ్చే జిమ్మదారి నాది, సీసీలు తీసి ఇచ్చే జిమ్మదారి నాది. వీళ్ళు లోన్ ప్రాసెస్ వీళ్ళే పోతురు. ఒకవేళ లోన్ అయితే లేదంటే మాత్రం మాకు మొత్తం డబ్బులు కట్టి తీసుకొని వాళ్ళ బండి, ఓకేనా? ఇది బండి నచ్చిందా మీకు?
నచ్చింది నచ్చింది నచ్చింది.
ఓకేనా తమ్ముడు? ఈ వీడియో చూసి వచ్చిన వాళ్ళకి డైరెక్ట్ వచ్చినవా?
వీడియో చూసి వచ్చింది.
వీడియో చూసావు.
వీడియో చూసి వచ్చిర్రు. అయితే ఈ బండి గురించి నాకు రాత్రి అంతా కూడా వాళ్ళు వండని చేయలేరు, చాలా కాల్స్ వచ్చినాయి. నిన్ననే తమ్ముడు ఐదు వేలు అడ్వాన్స్ వేసిండు, మళ్ళీ ఈరోజు ఇరవై ఐదు వేలు ఇచ్చిండు. ఇప్పుడు బండి బుక్ చేసుకొని పోతురు. రేపు వాళ్ళు లోన్ ప్రాసెస్ చేసుకుంటారు. ఒకవేళ లోను పోతామంటే అట్లా, లేకపోతే నెట్ క్యాష్ అంటే నెట్ క్యాష్ చేసుకుంటామన్నా, మా ప్రాసెస్ మేము చేసుకుంటామంటే సరే తమ్మి అని చెప్పి మేము అగ్రిమెంట్ చేసుకున్నాము. ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నా. ఈ బండి గురించి వాళ్ళు కాల్ చేయకురన్నా, ఈ బండి వెళ్ళిపోయింది. నెక్స్ట్ ఇంకేదన్నా బండి వస్తే వీడియో వేస్తా, లేదంటే లేదు. ఇప్పుడైతే ప్రస్తుతానికి మా దగ్గర బండ్లు ఏం లేవు. ఇది మా ఇద్దరు పొత్తుల అగ్రిమెంట్ చేసుకున్న ఒప్పంద పత్రము. రేపు రేపు వస్తారా మీరు?
రేపు
రేపు అమౌంట్ వేయాలి చూడు. రేపు నేను సీసీకి కొట్టించేస్తా. అది ఎక్కడ కొట్టాలన్నా కూడా మీరే పూరు. అయితే మీది ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఉంది, ఇప్పుడు మేడ్చల్కి వచ్చింది కదా, ఏదో ఒకటి నాకు క్లారిటీ రాత్రి చెప్పేసారు.
ఉప్పల్.
ఇది మా ఇద్దరు పొత్తుల అగ్రిమెంట్. ఈ బండి అమ్ముడు పోయింది, దీని గురించి వాళ్ళు కాల్ చేయకున్నా. సరేనా, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న. ఓకే అన్న, వెంకటేశ్వర అన్న. Okay, thank you Bharat. Okay.
Okay అన్నది.